మహేష్ గారు నమస్తే అండి. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ యూరియా కష్టాలకు సంబంధించి చంద్రబాబు నాయుడు ఏదైనా బావిలో దూకి చేస్తే బెటర్ అని చెప్పేసి ఆయన మాట్లాడడాన్ని ఒక తెలుగుదేశం మండల అధ్యక్షుడిగా ఎలా చూస్తారు అసలు జగన్ గారి కామెంట్?
చంద్రబాబు గారిని బావిలో దూకి చావమంటున్న సంగతి పక్కన పెడితే, ఐదు సంవత్సరాల పరిపాలనతో ఆంధ్రప్రదేశ్ని బీహార్గా మార్చి రైతు అనేవాళ్ళు ఆంధ్రప్రదేశ్లో లేకుండా చిన్న చితక కూలీ నాలీ చేసుకునే చిన్న చితక పనులు చేసుకునేవాడు కూడా పక్క రాష్ట్రం వెళ్ళి పని చేసుకునే విధంగా, ఒక రోడ్డు లేకుండా, ఒక పరిపాలన బాగోకుండా, ఒక టాపీ పని వాళ్ళకి పని లేకుండా, ఒక కార్పెంటర్కి పని లేకుండా, ఒక ఉద్యోగస్తుడికి ఉద్యోగం లేకుండా, ఉద్యోగం చేసేవాడికి ఉద్యోగ భద్రత లేకుండా, ఏ ఏ ప్రతి నెల ఏ సం ఏ టైంలో జీతం పడుతుందో తెలియకుండా ప్రభుత్వ ఉద్యోగులు బతుకుతూ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు ఏ రాష్ట్రానికి ఎక్స్పోర్ట్ అవుతారో తెలియక బాధపడుతూ, ఏదైతే భర్త చనిపోయిన బా మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీరు భరోసా కల్పిస్తానని చెప్పి వాళ్ళందరినీ చాలా వరకు దరిదాపుగా నాలుగు నుంచి ఐదు వందల మంది మహిళలు ఆంధ్రప్రదేశ్లో కనిపించకుండా పోవటం విషయంలో కానివ్వండి, అలాగే మీ ఎమ్మెల్యేలకు మీరు కనపడకుండా మీ ఎమ్మెల్యేలే మిమ్మల్ని ఐదు సంవత్సరాల్లో ఒకసారి చూస్తే చాలరా బాబు, ఒకసారి మాట్లాడితే చాలరా బాబు అని చెప్పి ఎమ్మెల్యేలు తపస్సు చేస్తూ ప్రజలకు అసలు కన కను కళ్ళకే కనపడకుండా పరదాలు కట్టుకొని మొక్కలు కొట్టించి ఏసీ బస్సులో కూర్చొని ఇట్టి అనుకుంటా తిరిగి నిన్ను ఏం చేయాలని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఎందుకంటే ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రజల మధ్యలో తిరుగుతూ ప్రజలకు ఏం కావాలి, పీ ఫోర్ కార్యక్రమం ద్వారా రైతులకు కానివ్వండి, ప్రజలకు కానివ్వండి, సామాన్యులు ఇళ్ళకెళ్ళి సామాన్యులను తన కారులో ఎక్కించుకొని వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళ ఇళ్ళకెళ్ళి బిడ్డలతో, మహిళలతో, పెద్దలతో, పిల్లలతో, ప్రతి ఒక్కరితో మాట్లాడి వాళ్ళ స్థితిగతులు ఏంటి తెలుసుకొని వాళ్ళకి ఏం కావాలో తెలుసుకొని ఏదైతే చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ ప్రకటించారో సూపర్ సిక్స్కు మించి కూడా ఇంకొక ఆరు పథకాలతో ప్రజల్ని ఏదైతే ప్రజలకు కూటమి ప్రభుత్వం నుంచి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ప్రజలు కోరుకుంటా ఉన్నారో అదన్నిటిని కూడా అవలంబిస్తూ అత్యధికంగా మన రాష్ట్రంలో రైతులకు మీరు ఏదైతే రైతులకు డబ్బులు వేస్తామని చెప్పి బటన్లు నొక్కుతున్నాం బటన్లు నొక్కుతున్నాం అని చెప్పి మీరు ఏదైతే అనౌన్స్మెంట్ చేస్తే దాంట్లో సగం డబ్బులు కూడా రైతుల అకౌంట్లోకి చేరలేదో, మొదటి విడత ఏడు వేల రూపాయలు వేసి రెండో విడతకు కూడా రెడీ అవుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఏదైతే ఆధార్ కార్డు తీసుకొని ప్రతి రైతు ఈ యూరియా కేంద్రాలకు వెళ్తూ ఉన్నారో ప్రతి కేంద్రంలోనూ కూడా మూడు నుంచి నాలుగు యూరియా బస్తాలు రైతులకు అందజేస్తూ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలతో పాటు మీరు ఏదైతే పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉండి ఇవాళ కూడా ప్రజల సమస్యలు పట్టించుకోకుండా అసెంబ్లీకి రాకుండా ఎక్కడైతే మీకు కావాల్సిన మీ బులుగు మీడియాల్లో మాట్లాడుకుంటూ మేము ప్రజలకు ఏదో చేసేస్తామని మీరు సంకల కొట్టుకుంటామంటే మీ నియోజకవర్గాల్లో కూడా బాధ్యత తీసుకొని చంద్రబాబు నాయుడు గారు యూరియా బస్తాలు అందజేస్తామంటే కూటమి కూటమి ప్రభుత్వంలో కుప్పంలో అందట్లేదని చెప్పి మాట్లాడటానికి నీకు సిగ్గు ఉండాలని చెప్పి నేను ఘంటాపదంగా చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి పరిపాలన రాష్ట్రం మొత్తం కూడా రాముడి పరిపాలనతో పోలుస్తూ చాలా సుభిక్షంగా ఉంది, చాలా ఆనందంగా ఉన్నామని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజానికంతో పాటు పొరుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా ఆంధ్రప్రదేశ్లో మేము ఎందుకు లేవురా ఈ టైంలో అని బాధపడుతున్న తరుణంలో నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడటం, ఇప్పటికే జనం నిన్ను నువ్వు చేసినటువంటి పరిపాలనకు కానీ, నువ్వు చేసినటువంటి అరాచకాలకు కానీ, నువ్వు చేసినటువంటి అనేకమైన దౌర్జన్యాలకి బుద్ధి చెప్పి పదకొండు స్థానాలకు కూర్చోబెట్టారు. ఇలాంటి మాటలు మాట్లాడితే భవిష్యత్తులో పదకొండు కాదు కదా, నువ్వు కూడా గెలుస్తావా లేదా అనేది ఒక ప్రశ్నార్థకంగా మిగిలిపోద్ది. నేను ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డికి కానివ్వండి, వైసీపీ నాయకులకు కానివ్వండి, ఎమ్మెల్యేలకు కానీ చెప్పేది ఒకటే, మీరు ప్రజా సమస్యల మీద పోరాడండి. చంద్రబాబు నాయుడు గారు పదే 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 చెప్తా ఉన్నారు, మీరు అసెంబ్లీకి రండి, ప్రజా సమస్యలు తెలియజేయండి, మాకు తెలియని ఏమైనా ఉంటే చెప్పండి, మేము సరిదిద్దుకుంటామని చెప్పి పదే పదే చంద్రబాబు నాయుడు చెప్తా ఉంటే మీరు అసెంబ్లీకి రాకపోగా మాకు చిన్నపిల్లలు కానీ నాకు ఈ బొమ్మ కొనిస్తే నేను అక్కడికి వస్తానన్నట్టు మాకు హోదా ఇస్తే మేము అసెంబ్లీకి వస్తామని చెప్పి చిన్నపిల్లల చేష్టాలతో ఉంది. ఏదైతే రాజ్యాంగబద్ధంగా మీకు ప్రతిపక్ష హోదా వచ్చే అవకాశం ఉంటే మీరు ఇన్ని రోజులు ఆగేవాళ్ళ అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారు రానిట్లేదు. చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష హోదా గతంలో నువ్వు ఏదైతే అసెంబ్లీలో ఇరవై మూడు ఎమ్మెల్యేలు ఉన్నాయి, ఆల్రెడీ రెండు పోయినాయి, ఇంకో రెండు తీసేస్తే పద్దెనిమిది స్థానాల కన్నా తక్కువ ఉంటే చంద్రబాబు నాయుడుకి ప్రతిపక్ష హోదా కూడా రానివ్వనని మాట్లాడిన నువ్వు ఇవాళ పదకొండు స్థానాలకు ప్రతిపక్ష హోదా ఎలా అడుగుతావని చెప్పి కామన్ సెన్స్ ఉందా నీకు, అసలు బుద్ధి ఉందా అని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తా ఉన్నా. అంటే నీ దగ్గరకు వచ్చేసరికేమో పదకొండు స్థానాలున్నా చంద్రబాబు నాయుడు గారు స్పీకర్కి రిఫరెన్స్ చేసి మీకు హోదా ఇవ్వాలి. చంద్రబాబు నాయుడు గారి దగ్గరకు వచ్చేసరికి ఇరవై మూడు స్థానాలు ఉన్నా సరే ఇంకో మూడు నాలుగు ఎమ్మెల్యేలు లాగేసి పద్దెనిమిది స్థానాల కన్నా తక్కువ తీసుకొచ్చి ప్రతిపక్ష నాయకుడు హోదా లేకుండా చేద్దామని చెప్పి ఆ రోజున మీరు పన్నెండు కుట్రలు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా చూశారు. ఇంకా కూడా చిన్నపిల్లోళ్ళలాగా చాక్లెట్ కోసం కొట్టుకునే చిన్నపిల్లోళ్ళలాగా ప్రతిపక్ష హోదా మానేసి నువ్వు ఇప్పటికైనా సరే నీకున్నటువంటి పదకొండు పది మంది ఎమ్మెల్యేలు నువ్వు పదకొండు మంది కలిసి అసెంబ్లీకి వచ్చి ప్రజల కోసం పోరాడాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.